హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం సేమియాతో ఒక టేస్టీ స్నాక్ రెసిపీని చూద్దాం. సేమియాతో మనం పాయసం చేసుకుంటాం, ఉప్మా, పులిహోర, అలాగే కట్లెట్ లాంటివి కూడా చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఈరోజు అందరికీ నచ్చేలా క్రంచీగా ఒక స్నాక్ ఐటెంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా ఇంట్లో చిన్న చిన్న పార్టీలు పిల్లల కోసం అరేంజ్ చేసినప్పుడు ఇలా సేమియాతో చాలా తక్కువ టైంలో స్నాక్ని చేసి ఇచ్చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు. ఇంకా స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎంతో ఈజీగా ఈ స్నాక్ రెసిపీని సేమియాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి సేమియాతో స్నాక్ రెసిపీ కోసం స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా వాటర్ని పోసుకోండి. కొంచెం ఎక్కువ వాటరే పోసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు ఒక రెండు వందల గ్రాముల వరకు సేమియాని తీసుకున్నాను. దీనికోసం ఇక్కడ ఇలాగా గిన్నెలో వాటర్ పోసుకొని ఈ వాటర్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సేమియాలు ఉడికించడానికి ముందు ఆయిల్ కొద్దిగా వాటర్లో వేసుకుంటే సేమియా అనేది ఉడికించేటప్పుడు అంటుకోకుండా ఒకదానికొకటి విడివిడిగా వస్తుంది. ఇప్పుడు ఈ నీళ్లు ఒక మరుగు రానివ్వాలి. మనకు వాటర్ ఇలా బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం తీసుకున్న సేమియాని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటూ ఒక వన్ మినిట్ పాటు మాత్రమే దీన్ని ఇలాగా ఉడికించుకోవాలి. మనకి ఇది మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ వన్ మినిట్ పాటు ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా వన్ మినిట్ పాటు ఉడికించుకున్న తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా మనకి జస్ట్ ఇలాగా విరిగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇమ్మీడియట్గా ఈ వాటర్ని ఇలా ఒక చిల్లు గిన్నె పెట్టుకొని దీంట్లో వడబోసేసుకోవాలి. ఇలా వడబోసుకున్న తర్వాత మళ్ళీ దీని మీద చల్లటి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ వేడికి ఇది ఉడిపోకుండా ఉంటుంది, లేదంటే మనకి ఉడికిపోయి మెత్తగా తయారైపోతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని వదిలేయాలి. సేమియా చల్లారేలోపు మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇలా ఒక పళ్ళాన్ని తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా వేసేసి ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేద్దాం. ఇలా కొద్దిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసేసి మరి కాసేపు ఇలాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా మనకి మిక్స్ అయిపోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఈ సేమియాలు మనకి చల్లారిపోయాయి చూడండి. ఇలా విడివిడిగా మనకి రావాలి. కలిపి పెట్టుకున్న ఈ పిండిలో యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ సేమియాలన్నిటికీ ఈ పిండిని ఇలాగా కోట్ చేసేసుకోవాలి. మనకు వాటర్ ఏమీ పోయొద్దు. ఇలా మొత్తం పట్టించేయడమే. గట్టిగా కలిపేయకండి, ముద్దలా అయిపోతుంది. ఇలా జస్ట్ గరిటతో కొద్దిగా లూజ్ లూజ్గా ఇలాగా కోట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మనకి మొత్తం పిండి అంతా కోటైపోయింది కదా. మనకి ఇలాగా విడివిడిగా రావాలి. ఇలా విడివిడిగా రావాలి అంటే నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఈ సేమియాని యాడ్ చేసి సిమ్లోనే వన్ మినిట్ పాటు ఉంచి ఆ వాటర్ మొత్తాన్ని తీసేసి వెంటనే చల్లటి నీళ్ళు పోసేసుకుంటే మనకి ఇలాగా విడివిడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ కన్నాలో గిన్నెలోకి తీసుకుందాం. ఇలా పళ్ళెం తీసుకుని దీంట్లో కొన్ని వేసుకొని మనం సేమియాల్ని ఇలా కొద్దిగా దులిపేద్దాం. చూడండి, మనకి ఇలా పిండి అనేది కొంచెం కిందకు వచ్చేయాలి. అంటే ఎక్సెస్గా ఉన్న పిండి కిందకు వచ్చేస్తే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పాడవకుండా ఉంటుంది. చూడండి, ఇలా మనకి కొద్దిగా పిండి అనేది వచ్చింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ ఇలా బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ సేమియాని వేసేసి ఇలా వేసేసిన తర్వాత కలుపుతూ హై ఫ్లేమ్లోనే వీటిని బాగా క్రంచీగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఫ్రెండ్స్ వీటిని కలుపుతూ మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే అంచులో ఉన్నవి మాత్రమే బాగా ఫ్రై అయిపోయాయి, దగ్గరగా వచ్చేస్తాయి కదా, ఆ మధ్యలో ఉన్నవి ఫ్రై అవ్వకుండా ఉండిపోతాయి. అందుకే ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా కలుపుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మంచి కలర్తో ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేద్దాం. ఇలా స్ట్రైనర్లోకి మాత్రమే తీసుకోవాలి. మనకి ఏ కన్నాల జంగిట్లోనైనా వాటి నుంచి మన కిందికి అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఇదైతే మనకు ఆయిల్ మాత్రమే వచ్చి సేమియా అనేది పైన ఉండిపోతుంది. ఇలా మంచి కలర్తో తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పేపర్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకొక మళ్ళీ ఇంకొక బ్యాచ్ని వేసేసుకుని స్టవ్ని వెంటనే మనం హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా మనం కలిపి పెట్టుకున్న సేమియాలంతటినీ ఫ్రై చేసేసుకోవడమే. సేమియాలని ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా జాలి గిన్నెని ఇందులో పెట్టుకొని దీంట్లో స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని కరివేపాకును వేసుకుందాం. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లోంచి తీసేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో పావు కప్పు వరకు పల్లీలను కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా స్టవ్ ఫ్లేమ్ పెంచుకుందాం. మనం వేసే ఇంగ్రీడియంట్ని బట్టి మనం స్టవ్ని సిమ్లో కానీ లేదా హైలో కానీ పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా వీటిని మళ్ళీ మిక్చర్లో యాడ్ చేసుకోవడమే. పొట్టుగొలిచి పెట్టుకున్నాం పది వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఇందులో వేసుకుందాం. ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది మిక్చర్కి.
ఇప్పుడు ఒక కప్పు అటుకులను కూడా వేసేసి మరొకసారి ఫ్రై చేద్దాం. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. వెంటనే వీటిని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా మల్లెపూలాగా ఫ్రై అవుతాయి ఇవి. వీటిని కూడా మిక్చర్లో యాడ్ చేసుకుందాం. ఇలా అన్నిటినీ వన్ బై వన్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఆమ్చూర్ పొడి, కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా కారం వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని కలిపేసుకుందాం. అంతే, ఇలా కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా సేమియాతో స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది. మనం ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ సేమియా స్నాక్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.